Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ జంతుశాస్త్రం మొదటి సంవత్సరంలోని అకశేరుక వర్గాలలో రెండవ వర్గమైన నిడేరియా లేదా సీలెంటరేటా వర్గం గురించి డిస్కస్ చేద్దాం. వీడియో ప్రారంభించే ముందు చిన్న అంశం అండి. టోటల్గా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వీడియోస్ కానీ, ఎస్జిటి బయాలజీ వీడియోస్ కానీ, RRB group D biology videos కానీ, కానిస్టేబుల్ మెయిన్స్ బయాలజీ వీడియోస్ కానీ కావాలనుకుంటే NARESH BIOSCIENCE యాప్ను ప్లే స్టోర్ నందు డౌన్లోడ్ చేసుకొని అతి తక్కువ ధరకే వీడియోస్ మొత్తాన్ని మీరు పర్చేజ్ చేసుకోగలరు. క్లియర్? ఒకసారి అబ్జర్వ్ చేయండి. నిడేరియా లేదా సీలెంటరేటా. మొట్టమొదటిగా మనం ఈ వర్గానికి నిడేరియా అని ఎందుకన్నాం, సీలెంటరేటా అని ఎందుకన్నామో ఒకసారి చూద్దాం. నిడేరియా యొక్క పాత పేరు సీలెంటరేటా అండి. నిడేరియా అనే పేరు రావడానికి కారణం ఈ వర్గపు జీవులలో దంశ కణాలు, వీటినే నిడోసైట్లు లేదా నిడోబ్లాస్ట్లు అంటారండి, లేదా నిడోబ్లాస్టులు అంటారు. ఈ వర్గపు జీవుల్లో కుట్టు కణాలు అనే దంశ కణాలు ఉంటాయి. వాటి పన్నెండు కూడా తర్వాత చూద్దాం. ఆ దంశ కణాలు ఉండడం వల్ల వీటికి నిడేర్ అనే పేరు వచ్చింది. మరి ఇటువంటి వర్గపు జీవుల్లో సీలెంటరాన్ జఠర ప్రసరణ కుహరం అండి. జఠర ప్రసరణ కుహరం, దీనికే సీలెంటరాన్ అంటారు. ఈ సీలెంటరాన్ ఉండడం వల్ల పూర్వం దీనికి సీలెంటరేటా అనే వర్గముగా పిలువబడింది. క్లియర్ కదండి? మరి ఇటువంటి నిడేరియా లేదా సీలెంటరేటా వర్గపు జీవులు సముద్రపు జీవులు అండి. సముద్రపు జీవులు సముద్రంలో మాత్రమే నివసిస్తాయి. మరి ఇటువంటి నిడేరియా వర్గపు జీవులు ఒంటరిగా ఉండొచ్చండి, లేదా సహనివేశాలుగా ఉండొచ్చు. సహనివేశాలు ఒంటరిగా ఉండొచ్చు లేదా సమూహాలుగా ఉండొచ్చండి ఇవి. క్లియర్ కదండి? మరి ఇటువంటి నిడేరియా వర్గపు జీవులు అనేవి స్థానబద్ధ జీవులు, అంటే చలనాంగాలు ఉండవు, చలించలేవండి. స్థానబద్ధ జీవులుగా ఉండొచ్చు లేదా స్వేచ్ఛగా ఈదే జీవులు కూడా ఉంటాయండి నిడేరియా వర్గపు జీవుల్లో. ఇటువంటి నిడేరియా వర్గపు జీవులు very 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 important point అండి. నిడేరియా వర్గపు జీవులు కణజాల స్థాయి వ్యవస్థీకరణ చూపుతాయండి. కణజాల స్థాయి వ్యవస్థీకరణ అంటే మొట్టమొదటిగా కణజాలాలు ఏర్పడే వర్గం ఎవరంటే నిడేరియా. కణస్థాయి వ్యవస్థీకరణ పొరిఫెరా. కణజాల స్థాయి వ్యవస్థీకరణ చూపే బహుకణ మెటాజోవన్లు ఇవి. కణజాలాలు ఏర్పడతాయండి ఇందులో. దీంతో పాటు ఇవి వ్యాసార్థ సౌష్ఠవం లేదా వలయ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. వ్యాసార్థ సౌష్ఠవం అంటే పొరిఫెరా వర్గపు జీవుల్లో మనం చెప్పాము, ప్రధానాక్షము నుండి ఎటు నుండి కోసిన సమాన భాగాలుగా ఆ జీవి విడిపోతే దాన్ని వ్యాసార్థ సౌష్ఠవం అంటారు. అటువంటి వ్యాసార్థ సౌష్ఠవం కలిగిన జీవులే నిడేరియా వర్గపు జీవులు. ఇటువంటి నిడేరియా వర్గపు జీవులన్నీ కూడా వ్యాసార్థ సౌష్ఠవాన్ని కలిగి ఉన్నప్పటికీ సీ యానిమోన్ ఎడాంసియా అంటారండి దీన్ని. ఎడాంసియా దీని సైంటిఫిక్ నేమ్. సీ యానిమోన్ మాత్రం ద్వివ్యాసార్థ సౌష్ఠవాన్ని కలిగి ఉంటుంది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ద్వివ్యాసార్థ సౌష్ఠవం అంటే ఏదైనా ప్రధానాక్షం నుంచి కరెక్ట్గా ఒక రెండు భాగాలుగా మాత్రమే విడిపోతుంది. ఎట్టుండి కోసిన రెండు భాగాలుగా విడిపోదు, కరెక్ట్గా రెండు భాగాలుగా విడిపోతుంది. దాన్నే ద్వివ్యాసార్థ సౌష్ఠవం అంటారు. ఎట్టుండి కోసినా సమాన భాగాలుగా విడిపోతే వ్యాసార్థ సౌష్ఠవం, కేవలం రెండు భాగాలుగా విడిపోతే దాన్ని ద్వివ్యాసార్థ సౌష్ఠవం అంటారు. ఎడాంసియా లేదా సి యానిమోన్ అనే నిడేరియా వర్గపు జీవుల్లో ద్వివ్యాసార్థ సౌష్ఠవం అనేది కలిగి ఉంటాయి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ పాయింట్, ఇవి ద్విస్తరిత జీవులు అండి. ద్విస్తరిత జీవులు అంటే శరీర కుడ్యములో రెండు పొరలు ఉంటాయండి. బాహ్య త్వచం, అదే బాహ్య చర్మం అంటారండి. బాహ్య చర్మం, సెకండ్ వన్ అంతఃచర్మం. ఇదండి. ఇక్కడ మనకి కొన్ని పాయింట్లు అర్థం కావాలంటే కొద్దిగా ముందుకి కొన్ని పాయింట్లు ఇచ్చాడు, అవి ముందు తెలియాలండి. తెలిస్తే మొత్తం పాయింట్లు అర్థమవుతాయి. చూడండి ఒకసారి, ఈ వర్గపు జీవులలో రెండు రకాల జీవకాలు ఉంటాయండి. రెండు రకాల జీవకాలు ఉంటాయి ఈ వర్గపు జీవుల్లో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఒకటి పాలిప్ రూపం అండి, పాలిప్. సెకండ్ వన్ మెడ్యూసా రూపం. పాలిప్ రూపం అనేది స్తూపాకారంలో ఉంటుందండి. కరెక్ట్గా చూడండి, స్తూపాకారంలో ఉండే స్థానబద్ధ రూపం అంటే చలించలేదు. స్తూపాకారంలో ఉండే స్థానబద్ధ రూపం ఎవరంటే పాలిప్ రూపం. చూడండి ఇక్కడ ఒక్కసారి, అక్కడ నార్మల్గా ఆ పాలిప్ రూపం వేస్తున్నాను నేను. స్తూపాకారంగా ఉండే ఈ పాలిప్ రూపమే ఇది. మరి మెడ్యూసా అనేది గొడుగు ఆకారములో ఉంటుందండి.
గొడుగు ఆకారములో ఉండి స్వేచ్ఛగా ఈదే రూపం, స్వేచ్ఛగా ఇదే రూపం అండి. చూడండి, గొడుగు ఆకారములో ఉండి, గొడుగు ఆకారములో ఉండి స్వేచ్ఛగా ఇదే రూపం. కరెక్ట్గా చూడండి, స్వేచ్ఛగా ఇదే రూపం ఇదండి. ఇక్కడ పాలిప్ రూపానికి ఎగ్జాంపుల్ హైడ్రా, హైడ్రా అనే నిడేరియా జీవి. ఇంకోటి ఎడాంసియా, ఎడాంసియా అండి. ఈ మెడ్యూసా రూపంకి జీవకం గల జీవి ఎవరంటే అరీలియా, జెల్లీ ఫిష్ అంటారండి, లేదా మూన్ జెల్లీ, అరేలియా, దీనికే జెల్లీ చేప అంటారు. ఈ రెండు రకాల రూపాలు ఉంటాయండి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ద్విస్తరిత జీవులు అన్నాను. ద్విస్తరిత అర్థం ఏంటి చూడండి, ఇవిగో ఇలా బాహ్యత్వచం అంతఃత్వచం ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ అండి, బాహ్యత్వచం అంతఃత్వచం అనేవి ఉంటాయి. బాహ్యచర్మం అంతఃచర్మం ఉంటాయి. ద్విస్తరిత జీవులు. క్లియర్ కదండి? మరి ఇటువంటి జీవులలో ఇందాక చెప్పామండి, జఠర ప్రసరణ కుహరం లేదా సీలెంటరాన్ ఉంటుంది అన్నాం. ఇదిగో చూడండి, ఇగో ఈ మధ్యలో దీనినే జఠర ప్రసరణ కుహరం అంటారు. జఠర ప్రసరణ కుహరం. ఈ జఠర ప్రసరణ కుహరం దేనికి తోడ్పడుతుందంటే జీర్ణక్రియకు, అదే విధముగా ప్రసరణకు తోడ్పడుతుందండి. జీర్ణక్రియ, ప్రసరణ. యాక్చువల్గా ఈ జీవులలో పాయువు ఉండదు, నోటి రంధ్రం ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ నోటి రంధ్రం ఉంటుంది. నోటి రంధ్రం ఇక్కడ మెడ్యూసా రూపంలో ఇది నోటి రంధ్రం అండి. నోటి రంధ్రం ఉంటుంది. ఈ నోటి రంధ్రము ద్వారే అంతర్గహనము. అంతర్గహనం అంటే ఏంటండి? ఆహారాన్ని లోపలికి తీసుకోవడం అంతర్గహనము. అదేవిధంగా మల విసర్జన జరుగుతుంది. నిడేరియా వర్గపు జీవులలో నోటి రంధ్రము ద్వారా అంతర్గహనము, మల విసర్జన జరుగుతుంది. ఇటువంటి జీవుల్లో ఒక ప్రత్యేకమైన కుట్టు కణాలు ఉన్నాయన్నాను, అవే దంశ కణాలు. ఈ దంశ కణాలు ఈ స్పర్శకాలలో ఉంటాయండి. ఇవండి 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 ఇవి స్పర్శకాలు. ఈ స్పర్శ కణాల్లో స్పర్శకాలలో దంశ కణాలు అనే ప్రత్యేకమైన కణాలు ఉంటాయి. అందుకే దీనికి నిడేరియా అనే పేరు వచ్చింది. ఈ దంశ కణాల యొక్క పని ఏంటంటే ఏదైనా ఒక జీవిని అంటి పెట్టుకోవడానికి, చాలా ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి. అంటి పెట్టుకొనుట, అదే విధముగా ఆత్మరక్షణ, అందులో విష పదార్థాలు ఉంటాయండి యాక్చువల్గా. అదేవిధంగా భోజ్య జీవిని పట్టుకొనుటకు, భోజ్య జీవిని సేకరించుటకు. భోజ్య జీవి అంటే ఏ జీవి అయితే ఈ జీవులకు ఆహారంగా ఉపయోగపడుతుందో అది భోజ్య జీవి. దాన్ని పట్టుకోవడానికి ఉపయోగపడతాయి దంశ కణాలు, అవి స్పర్శ కళలో ఉంటాయి. క్లియర్ కదండి? ఇటువంటి జీవులలో జీర్ణక్రియకు తోడ్పడేది జఠర ప్రసరణ కుహరం అన్నాం. మరి జీర్ణక్రియ అనేది ఈ జీవుల్లో రెండు రకాలుగా జరుగుతుందండి. కొద్దిగా ఇంపార్టెంట్ ఇది. ఒకటి కణాంతస్థ జీర్ణక్రియ, రెండవది కణ బాహ్య జీర్ణక్రియ అండి. కణాంతస్థ జీర్ణక్రియ, కణ బాహ్య జీర్ణక్రియ. చూడండి ఒక్కసారి ఇక్కడ, ఇది జఠర ప్రసరణ కుహరం అండి. నోటి రంధ్రము ద్వారా ఆహార పదార్థాలు జఠర ప్రసరణ కుహరంలోకి వచ్చాయి. క్లియర్? ఇక్కడ ఇది చూడండి, కొద్దిగా జూమ్ చేస్తాను నార్మల్గా. ఇది బాహ్య చర్మం, ఇది మనం అంతఃచర్మం అనుకుందాం. ఈ అంతఃచర్మములో ఒక రకమైన పోషక కండర కణాలు ఉంటాయండి. చూడండి, కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. దీనిలో చూడండి, ఇక్కడ అంతఃచర్మములో పోషక కండర కణాలు ఉంటాయి. పోషక కండర కణాలు ఉంటాయి. ఈ పోషక కండర కణాలలోనికి ఈ ఆహార పదార్థాలు వచ్చి అక్కడ ఎంజైమ్లు ఉండడం వల్ల జీర్ణక్రియ జరుగుతుంది. కాబట్టి పోషక కండర కణాలలో జరిగే జీర్ణక్రియ కణాంతస్థ జీర్ణక్రియ అంతఃచర్మంలో జరుగుతుంది. కణ బాహ్య జీర్ణక్రియ అయితే చూడండి, ఇదే అంతఃచర్మంలో కొన్ని గ్రంథి కణాలు ఉంటాయండి. అవి ఎంజైములను జఠర ప్రసరణ కుహరంలోనికి విడుదల చేస్తాయి. కొన్ని రకాల గ్రంథి కణాలు, పోషక కండర కణాలు కాదు, అవి ఎంజైములను జఠర ప్రసరణ కుహరంలోకి విడుదల చేసి జఠర ప్రసరణ కుహరంలోనే కొంత జీర్ణక్రియ జరుగుతుంది. దాన్ని కణ బాహ్య జీర్ణక్రియ అంటారు. అంటే సింపుల్గా పోషక కండర కణాల్లో కణాంతస్థ జీర్ణక్రియ, జఠర ప్రసరణ కుహరములో కణ బాహ్య జీర్ణక్రియ జరుగుతుంది. కానీ పొరిఫెర వర్గపు జీవుల్లో చూడండి, అంతఃచర్మములు ఉండే కొయనోసైట్స్ లేదా కాలర్ కణాల్లో కణాంతస్థ జీర్ణక్రియ జరిగింది. ఇక్కడ మాత్రం ఈ వర్గపు జీవుల్లో రెండు రకాల జీర్ణక్రియలు కూడా జరుగుతాయి. Clear? Very very important, most important point అండి. ఈ జీవుల్లో మొట్టమొదటిగా నాడీ వ్యవస్థ ఏర్పడింది. నాడీ వ్యవస్థ ఏర్పడే మొట్టమొదటి వర్గం ఎవరంటే నిడేరియా. అది పూర్తి నాడీ వ్యవస్థ కాదండి, ప్రాథమిక వ్యాపిత నాడీ వల ఏర్పడుతుంది. ప్రాథమిక వ్యాపిత నాడీ వల ఏర్పడుతుంది. ఈ బాహ్య చర్మం అంతఃచర్మం మధ్యలో మధ్య శ్లేష్మ స్తరం ఉంటుందండి, మీసోగ్లియా. దీనికోసం తర్వాత మాట్లాడతాం. ఇక్కడ చిన్న చిన్న నాడి వ్యాపిత నాడీ వలలు ఉంటాయి, దానివల్ల సమన్వయం కొంత జరుగుతుంది. క్లియర్ కదండి? అయితే ఇక్కడ ఇందాక ఒక పాయింట్ చెప్పానండి, రెండు రకాల జీవకాలు ఉంటాయి అన్నాను నేను. రెండు రకాల జీవకాలు, పాలిప్, మెడ్యూసా. పాలిప్ అనే రూపం అనేది హైడ్రా ఎడంసియాలో ఉంది. మెడ్యూసా అనే రూపం అరీలియా లేదా జెల్లీ చేపలో ఉందన్నాం. కానీ ఒబీలియా అనే ఒక జీవిలో, ఒబీలియా అనే ఒక నిడేరియా వర్గపు జీవులలో రెండు రూపాలు కూడా ఏకాంతరంగా వస్తాయి. దానినే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది, తరాల ఏకాంతరత అంటారు. తరాల ఏకాంతరతను ప్రదర్శించేది ఒబీలియా. అంటే రెండు రకాల రూపాలు ఉంటాయి, చూద్దాం ఒక్కసారి. పాలిప్ అనే రూపం అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా, అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా మెడ్యూసా రూపాన్ని ఏర్పరుస్తుంది. మెడ్యూసా రూపం చూడండి ఒక్కసారి. ఈ పాలిప్ అనే రూపం ఏం చేస్తుంది? మెడ్యూసా అనే రూపాన్ని ఏర్పరుస్తుంది అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా. మెడ్యూసా అనే రూపం లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా పాలిప్ రూపాన్ని ఏర్పరుస్తుంది. అంటే రెండు రూపాలు ఏకాంతరంగా వచ్చాయి కాబట్టి దీన్ని తరాల ఏకాంతరత అంటారు. ఎగ్జాంపుల్ ఒబీలియా, మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. క్లియర్ కదండి? Obelia very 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 important. Clear? మరి ఇటువంటి నిడేరియా వర్గపు జీవులలో ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి అలైంగిక, రెండు లైంగిక. ఇది ఇక్కడ విడిచిపెట్టేయండి. నిడేరియా వర్గపు జీవులలో యాక్చువల్గా అలైంగిక ప్రత్యుత్పత్తి మొగ్గ తొడగడం ద్వారా జరుగుతుందండి. మొగ్గ తొడగడం అంటే బడ్డింగ్ అండి. బడ్డింగ్, కోరకీ భవనం అంటాం యాక్చువల్గా. చూడండి ఒకసారి నార్మల్గా ఇది హైడ్రా వర్గపు జీవి అనుకోండి, దీనిలో సేమ్ అలాంటి హైడ్రాలే వస్తాయి. ఇలా ఇగో చిన్న చిన్న ఏర్పడి బాహ్య జీవి నుంచి వేరైపోతాయి. దీన్ని మొగ్గ తొడగడం అంటాం. ఇది అలైంగిక ప్రత్యుత్పత్తి. ఇటువంటి నిడేరియా వర్గపు జీవులో లైంగిక ప్రత్యుత్పత్తి చూడండి, ఇక్కడ రాయలేదు, ఈ పాయింట్లు కాదండి. ఇక్కడ నేను అలైంగిక ప్రత్యుత్పత్తి నిడేరియా వర్గపు జీవులు చెప్తున్నా. ఒబీలియాలో అలైంగిక ప్రత్యుత్పత్తి మెడ్యూసా వచ్చింది, అది కాదు. నార్మల్ నిడేరియా వర్గపు జీవుల్లో అలైంగిక ప్రత్యుత్పత్తి మొగ్గ తొడగడం ద్వారా, లైంగిక ప్రత్యుత్పత్తి సింగమి ద్వారా జరుగుతుంది. సింగమి చూడండి, సింగిం అంటే సంయోగ బీజాల కలయిక.
ఇక్కడ ఈ వర్గపు జీవుల నుంచి కరెక్ట్ వినండి, బీజ కణాలు అనేవి ఏర్పడతాయండి. బీజ కణాలు, పురుష బీజ కణం, స్త్రీ బీజ కణం, అవి నార్మల్గా ఫలదీకరణ జరిగి సంయుక్త బీజం ఏర్పడుతుంది. సంయుక్త బీజం ఏర్పడుతుంది. అదే అంటే రెండు సంయోగ బీజాల కలడమే సింగమే. సంయుక్త బీజం ఏర్పడి పరోక్ష పిండాభివృద్ధి జరుగుతుంది నిడేరియా వర్గపు జీవుల్లో. అంటే మధ్యలో ఒక డింబక దశ ఏర్పడుతుందండి. ఇది డింబకంగా మారిపోతుంది. ఆ డింబక దశ పేరే స్వేచ్ఛగా ఈదే ప్లానులా డింబకం. స్వేచ్ఛగా ఈదే ప్లానులా డింబకం ఏర్పడుతుంది. తర్వాత ప్రౌఢజీవిగా మారుతుంది. ఎగ్జాంపుల్ చాలా ఉంటాయండి. అరేలియా, జెల్లీ ఫిష్, రైజోస్టమా, చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. మనం ఇటు వర్గీకరణ తెలుసుకుంటే ఆ ఎగ్జాంపుల్స్ అన్ని అక్కడ వచ్చేస్తాయి. మరి స్పెషల్గా ఎగ్జాంపుల్స్ టెక్స్ట్ బుక్ ఇచ్చాడు కానీ ఇటు వర్గీకరణలో ఏ వర్గపు జీవుల్లో ఏ జీవులు ఉన్నాయో తెలుస్తుంది, అప్పుడు క్లియర్ అవుతుందండి. క్లియర్ కదండి? Very very important. పిండాభివృద్ధి, పరోక్ష పిండాభివృద్ధి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటంటే ఇక్కడ దంశ కణాలు, జఠర ప్రసరణ కుహరం, మొట్టమొదటిగా కణజాల స్థాయి, మొట్టమొదటిగా నాడీ వ్యవస్థ, రెండు రకాల జీవకాలు ఉన్నాయి, పాలిప్పు, మెడ్యూసా. రెండు రకాల జీవకాలను ఏకాంతరంగా ఇచ్చే జీవి ఉబీలియా. క్లియర్? ఇప్పుడు మనం నిడేరియా యొక్క వర్గీకరణ గురించి డిస్కస్ చేద్దాం. క్లియర్ కదండి? స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోవచ్చు. నిడేరియా వర్గీకరణ. నిడేరియా వర్గాన్ని మూడు విభాగాలుగా వర్గీకరించారండి. ఒకటి హైడ్రోజోవా, ఒకటి Hydrozoa, second one Scyphozoa, third one Anthozoa, లేదా దీన్నే ఆక్టినోజోవా అంటారండి. ఆక్టినోజోవా. ఇది మూడు విభాగాలుగా వర్గీకరించారు. చూద్దామండి ఒక్కసారి. హైడ్రోజోవాలో ఫస్ట్ పాయింట్ ఏకాంత లేదా సహనివేశ జీవులు ఉంటాయండి. ఏకాంత జీవే హైడ్రా ఇక్కడ. తర్వాత చూద్దాం. ఇవి ఏకాంత జీవులు, ఇవి కూడా ఏకాంత జీవులు అండి. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, చాలా ఇంపార్టెంట్ ఇవి. అయితే ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, మూడు సెకండ్ పాయింట్ ఒకసారి చదివేద్దాం. పాలిప్పు, అదేవిధంగా మెడ్యూసా రూపాలు రెండు ఏకాంతరంగా వస్తాయండి. ఇక్కడ కొన్నిట్లో కేవలం పాలిప్ ఉంటాయి, తర్వాత చూద్దాం. పాలిప్, మెడ్యూసా రెండు రూపాలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఓన్లీ మెడ్యూసా రూపం మాత్రమే ఉంటుందండి. ఈ వర్గపు జీవుల్లో పాలిప్ రూపాలు మాత్రమే ఉంటాయి. అంటే సింపుల్గా మీకు అర్థమైపోతుందండి. మెడ్యూసా రూపం స్వేచ్ఛగా ఈదే జీవి, అది స్థానబద్ధ జీవి, మరి ఆయన అవసరం లేదు. ఇవి స్వేచ్ఛగా ఏదొచ్చు, స్థానబద్ధంగా ఉండొచ్చు, ఎందుకంటే హైడ్రా స్థానబద్ధ జీవి కాబట్టి. ఇవి చూడండి, టెక్స్ట్ ఎన్ని పాయింట్లు ఇవ్వకపోయినా కరెక్ట్ మనం అర్థం చేసుకోవాలి. స్థానబద్ధ లేదా స్వేచ్ఛా జీవులు, ఇవి కేవలం స్వేచ్ఛా జీవులు, ఇవి స్థానబద్ధ జీవులు అండి. జీవులు ఆ మూడు విభాగాలు కూడా ద్విస్తరిత జీవులు కాబట్టి కాన్సెప్ట్ చూడండి. దీనిలో బాహ్యత్వచం లేదా బాహ్య చర్మం, అదేవిధంగా అంతఃత్వచం లేదా అంతఃచర్మం ఉంటుంది. క్లియర్? వీటి మధ్యలో మధ్య శ్లేష్మ స్తరం లేదా మీసోగ్లియా ఉంటుందండి. మీసోగ్లియా ఉంటుంది. చూద్దాం ఒక్కసారి. ఇక్కడ దీనికి ఎగ్జాంపుల్ మనం నార్మల్గా హైడ్రా తీసుకున్నాం అనుకోండి. ఈ వర్గపు జీవుల్లో హైడ్రా కూడా ఉంటుంది. హైడ్రా తీసుకుంటే కాన్సెప్ట్ చూడండి, కరెక్ట్ అబ్జర్వ్ చేయండి, మీకు అర్థం కావడానికి నేను చెప్తున్నా ఇక్కడ. ఇదండి, ఇవన్నీ కూడా బాహ్య చర్మ కణాలు, ఇవి అంతఃచర్మ కణాలు. వీటి మధ్యలో ఉంటుంది, దీనిని ఏమంటారంటే మీసోగ్లియా అంటారండి. మీసోగ్లియా అంటారు. ఈ మీసోగ్లియా అనేది ఈ వర్గపు జీవుల్లో కణరహితముగా ఉంటుందండి. అంటే ఎటువంటి కణాలు కలిగి ఉండదు. క్లియర్ కదండి? ఈ మీసోగ్లియా అవిభక్తముగా ఉంటుంది, అంటే విభజన చెంది ఉండదు, అవిభక్తముగా ఉంటుంది. Very very important. మరి వీటిలో దంశ కణాలు అనేవి బాహ్య చర్మం నుంచి ఏర్పడతాయండి. ఈ దంశ కణాలు అనేవి బాహ్య చర్మంలో ఉంటాయి. చూడండి, మామూలుగా ఈ స్పర్శకాలు దీనిలో ఉంటాయి, ఇక్కడ కూడా దంశ కణాలు ఉంటాయి, అవి బాహ్య చర్మం నుంచి ఏర్పడతాయి. ఈ వర్గపు జీవుల్లో బీజ కణాలు ఏర్పడతాయి, శుక్రకణాలు, అండాలు. ఆ బీజ కణాలు కూడా ఈ వర్గపు జీవుల్లో బాహ్య చర్మం నుంచి ఏర్పడతాయి. ఇదండి, క్లియర్ కదండి? ఎగ్జాంపుల్, వీటికి ఎగ్జాంపుల్ చూడండి. హైడ్రా, హైడ్రా మంచినీటి నిడేరియా ఇది యాక్చువల్గా అయితే. హైడ్రా అన్ని సముద్ర జీవులు, ఒకటి మంచినీటి జీవి హైడ్రా. దాంతోపాటు ఒబీలియా, ఒబీలియా దీన్నే సీఫర్ అంటారండి, సీఫర్. నెక్స్ట్ పైసేలియా, పైసేలియా దీన్నే పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అంటారు, Portuguese man of war or ఇంకో పేరు కూడా ఉందండి, మాన్ ఓ వార్. ఎందుకన్నామంటే పోర్చుగీస్ ఇది దీనిలో ఈ పైసేలియా లేదా చూడండి ఒకసారి, పైసేలియా వర్గపు జీవుల్లో ఉండే ఈ స్పర్శికలు అనేవి వాళ్ళు పోర్చుగీస్లో వాడే యుద్ధ నౌకలు ఫిరంగిల్లంగా ఉంటాయి. అవి ఏవైనా జీవిని పట్టుకోవడానికి విష పదార్థం ఉత్పత్తి చేసి దాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి దీన్ని పోర్చుగీస్ మ్యాన్ ఆఫ్ వార్ అంటారు పైసేలియాను. ఇవన్నీ కూడా హైడ్రోజోవా వర్గపు విభాగపు జీవుల యొక్క లక్షణాలు. నెక్స్ట్ చూడండి స్కైపోజోవా. చూడండి బాహ్య చర్మం అంతఃచర్మం ఉంటాయని చెప్పాను. మీసోగ్లియా అంతఃక్షయం కాన్సెప్ట్ చూడండి ఇక్కడ. బాహ్య చర్మం, బాహ్య చర్మం, అదేవిధంగా అంతఃచర్మం కాన్సెప్ట్ వినాలండి. ఈ రెండిటిలో కూడా దంశ కణాలు ఉంటాయండి, దంశ కణాలు ఉంటాయి. కానీ బీజ కణాలు మాత్రం అంతఃచర్మం నుంచి ఏర్పడతాయి. దాంతోపాటు ఎక్కువగా ఉంటుందండి మీసోగ్లియా. మీసోగ్లియా ఎక్కువగా ఉంటుంది, అందుకే వీటికి ఈ పేరు వచ్చింది. మీసోగ్లియా ఎక్కువగా ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి ఎగ్జాంపుల్ చూడండి, నార్మల్గా అరీల జెల్లీ ఫిష్ ఎక్కువగా జెల్ ఉంటుంది. మీసోగ్లియా అనేది బాహ్య చర్మం అంతఃచర్మం మధ్యలో ఎక్కువగా ఉంటుందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ చూడండి ఒకసారి. మరి మెడ్యూసా రూపం కదండి ఇది, మెడ్యూసా రూపం కాన్సెప్ట్ చూడండి ఇక్కడ. ఇది నార్మల్గా ఇది బాహ్య చర్మం అనుకోండి, అంతఃచర్మం అనుకోండి, ఈ మధ్యలో మీసోగ్లియా ఎక్కువగా ఉంటుంది. కాన్సెప్ట్ చూడాలి, మీసోగ్లియా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని అలాగ అన్నాం. ఇక్కడ కాన్సెప్ట్ చూడండి, ఇక్కడ ఒక విషయము, మీసోగ్లియా కణరహితం అవిభక్తం అన్నాం. దీంతో పాటు ఇంకో పాయింట్ ఉందండి, సీలెంటరాన్ అండి, మధ్యలో ఉంటుంది కదా, సీలెంటరాన్ కూడా అవిభక్తంగా ఉంటుంది. యాక్చువల్గా మీసోగ్లియా టెక్స్ట్ బుక్లు ఇవ్వలేదండి, సీలెంటరాన్ అవిభక్తంగా ఉంటుంది, మీసోగ్లియా కణరహితం. ఇక్కడ చూడండి, ఈ స్కైపోజా వర్గపు జీవుల్లో ఇది సీలెంటరాన్ అండి, సీలెంటరాన్. ఇది నోటి రంధ్రం, నోటి రంధ్రం. ఈ నోటి రంధ్రంలో 4 ముఖబాహువులు ఉంటాయండి. ముఖబాహువులు ఒక 4 ఉంటాయి ఈ నోటి రంధ్రంలో. సీలెంటరాన్ అనేది 4 విభాజకాలుగా లేదా కాలువలుగా ఉంటుంది. ఈ స్కైపోజా వర్గపు జీవుల్లో 4 విభాజకాలు లేదా కాలువలుగా ఉంటుంది సీలెంటరాన్. అదేవిధంగా ఈ మీసోగ్లియాలో ఒక ప్రత్యేకమైన కణాలు ఉంటాయండి. ఆ కణాలు పేర్లే అమీబోసైట్స్. అమీబాసైట్స్ అనే కణాలు ఉంటాయి మీసోగ్లియాలో. ఇక్కడ మీసోగ్లియాలో కణాలు ఉండవు, మీసోగ్లియా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటికి జెల్లీ చేపలు అంటారండి. Very very important point. Example చూడండి వీటికి అరీలియా. అరీలియా దీనికే జెల్లీ చేప లేదా మూన్ జెల్లీ అంటారండి, మూన్ జెల్లీ. ఇంకొక ఎగ్జాంపుల్ రైజోస్టీమా లేదా రైజోస్టామా. ఇవన్నీ కూడా స్కైపోజోవా వర్గపు జీవులు. మెడ్యూసా రూపం కాబట్టి ఇది. నెక్స్ట్ ఆంతోజోవా లేదా ఆక్టినోజోవా చూడండి, దానిలో పాలిప్ రూపం ఉంటుంది కదా, పాలిప్ రూపం. పాలిప్ రూపం చూడండి ఒకసారి అర్థం చేసుకోండి. ఇది పాలిప్ రూపం అండి. పాలిప్ అర్థం చేసుకోవడానికే ఇదిగో కాన్సెప్ట్ చూడాలి ఇక్కడ. ఈ మధ్యది సీలెంటరాన్ అండి, ఇది సీలెంటరాన్, జఠర ప్రసరణ కుహరం. క్లియర్? ఇదిగో ఇలా వేసిన అర్థం కావడానికి. ఇది బాహ్య చర్మం, ఇది బాహ్య చర్మం. ఈ లోపల చూడండి, ఇది అంతఃచర్మం. ఇదిగో మధ్య ఉంది, మధ్యలో ఇది మీసోగ్లియా. మీసోగ్లియా కాన్సెప్ట్ చూడండి. అయితే ఇక్కడ సేమ్ టు సేమ్ అండి, వీటిలో కూడా బాహ్య చర్మం అంతఃచర్మం నుంచి దంశ కణాలు ఏర్పడతాయి, బీజ కణాలు అంతఃచర్మం నుంచి ఏర్పడతాయి ఆంతోజోవాలో కూడా. ఇక్కడ మీసోగ్లియా ఉంది కదా మధ్యలో, ఈ మీసోగ్లియాలో సంయోజక కణజాలం ఉంటుందండి. సంయోజక కణజాలం ఉంటుంది. ఇక్కడ అమీబోసైట్స్ ఉన్నాయి, ఇక్కడ కణరహితంగా ఉంది, అక్కడ సంయోజక కణజాలం కలిగి ఉంది. మరి ఇక్కడ సీలెంట్రాన్ అనేది అవిభక్తంగా ఉంది, ఇక్కడ 4 గదులు లేదా కాలువలుగా ఉంది, ఇక్కడ అనేక గదులుగా ఉంటుంది. ఆయుత విభాజకాలు చేత అనేక గదులుగా ఉంటాయి. ప్రతి గదిని మీసెంటరీ అంటారండి. అంటే అనేక మీసెంటరీలను కలిగి ఉండే వర్గమే ఆంథోజోవా. అనేక మీసెంటరీలను కలిగి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అలా చూస్తుంది. అనేక మీసెంటరీలను కలిగి ఉంటుంది. ఇవి కొద్దిగా బహురూపకతను ప్రదర్శిస్తాయండి జీవులు, అవి బహురూపకత ఉండవు. దీనికి ఎగ్జాంపుల్ చూడండి. ఒకటి సీ యానిమోన్, సీ అనిమోన్, ఎడాంసియా అంటారు దీనికే, Adamsia. Second one Gorgonia, Gorgonia దీన్నే సముద్రపు విసనకర్ర అంటారండి. సముద్రపు విసనకర్ర. నెక్స్ట్ ఎగ్జాంపుల్ పెన్నాట్యులా, పెన్నాట్యులా దీన్నే సముద్రపు కలం అంటారండి. సముద్రపు కలం. దీనితో పాటు ఇంకొక ఎగ్జాంపుల్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, కొరాలియం, కొరాలియం రూబ్రమ్.
కొరాలియం రూబ్రమ్ అనేది ఆంతోజో వర్గపు జీవండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనినే ప్రశస్తమైన ఎరుపు శిలా ప్రవాహం అంటారు. ఎరుపు శిలా ప్రవాహం, సారీ ప్రవాళం అండి. ఎరుపు శిల, ప్రశస్తమైన ఎరుపు శిలా ప్రవాళం. ప్రవాళాలు కూడా ఉంటాయి జీవుల్లో. ప్రవాళాల యొక్క బాహ్యస్థి పంజరం కాల్షియం కార్బోనేట్తో నిర్మితము. అదేవిధంగా మెడ్యూసాలో కొన్ని సంతులన కోశాలు కూడా ఉంటాయండి, జ్ఞానాంగాలు అవి. సంతులన కోశాల్లో జ్ఞాన కణాలు ఉంటాయి. మెడ్యూసా రూపంలో సంతులన కోశాలు ఉంటాయి, వాటిలో జ్ఞాన కణాలు కూడా ఉంటాయి. ముందు మనకి ఇచ్చి ఉంటుంది పాయింట్. క్లియర్ కదండి? ఒకసారి ఎగ్జాంపుల్స్ కూడా ఇంపార్టెంట్. వేరియేషన్ మాత్రం చూసుకోండి. ఇక్కడ రెండు రూపాలు ఉన్నాయి, మెడ్యూసా రూపం, పాలిప్ రూపం. క్లియర్? బాహ్య చర్మంలో దంశ కణాలు ఉన్నాయి, బాహ్య చర్మం నుంచి బీజ కణాలు. ఇక్కడ బాహ్య చర్మం, అంతఃచర్మం రెండిట్లో కూడా దంశ కణాలు ఉంటాయి. బీజ కణాలు మాత్రం అంతఃచర్మం నుంచి వస్తాయి రెండిటిలో కూడా. ఇక్కడ మధ్య శ్లేష్మ స్తరం లేదా మీసోగ్లియా ఎక్కువగా, సారీ, మీసోగ్లియా అనేది కణరహితం, సీలెంటరా అనేది అవిభక్తం. అదే జఠర ప్రసర కుహరం అంటే అవిభక్తం. ఇక్కడ 4 గదులు, అనేక గదులు, ప్రతి గదిని మీసెంట్రీలు అంటారు. మీసోగ్లియాలో అమీబోసైట్స్ ఉంటాయి, అక్కడ మీసోగ్లియాలో సంయోజక కణాలు అనేవి ఉంటాయి. ఇది నిడేరియా లేదా సిలింట్రేటా వర్గం గురించి టెక్స్ట్ బుక్లో ప్రతి అంశం మనం డిస్కస్ చేయడం జరిగింది. క్లియర్ కదండి? మనం నెక్స్ట్ క్లాసులో టీనోఫరా, నిడేరియాకు సన్నిహిత సంబంధం ఉంటుందండి దానికి, టీనోఫరా వర్గం గురించి నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. క్లియర్ కదండి? బాయ్.